Hello everyone, welcome to my channel Sandhya's Varieties. Breakfast కోసం అయితే దోశ వేస్తున్నా, ఇంకా పల్లి చట్నీ వేస్తున్నా. దోశ పిండి మిక్సీ పడుతున్నప్పుడు వాటర్ తక్కువ వేసుకొని మిక్సీ పట్టుకుంటే దోశలు టేస్టీగా వస్తాయి. అండ్ మనము దోశ వేస్తున్నప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. గణేష్ నిమజ్జనం అయితే అయిపోయింది కదా, హడావిడంతా పోయింది. సో మా గల్లీలో అయితే తియా అయితే హ్యాపీగా ఎంజాయ్ చేసింది గణేష్ నిమజ్జనం కంటే ముందు. గణేష్ ఉన్నప్పుడు డైలీ టెంపుల్కి వెళ్ళడం, పూజలు చేయడము అవన్నీ.
Happy Teachers Day!
కూడా చెప్తే happy.
Thumbs up చూపి, thumbs up. Happy Teachers Day! Happy Teachers Day!
Thank you. Thank you, Tia. Good, good.
మెల్లనమ్మా. మాయుతం ప్రియం దీపం గృహాణ త్రైలోక్యం రాపం పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్ఘోరాత్ దివ్యజ్యోతి నమోస్తుతే. అటు దూరం నాన్న అటు పక్కకు పెట్టు నాన్నకి. సత్యం వర్షం పరిసమాప్తమస్తు. కళ్ళు మూసుకుని ఐదు సార్లు ఉంచండి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. అక్షంతలు వేయండి. పూగీఫలైః సకర్పూరైర్నర్ఘ్యతాం ముక్తాసన సంయుక్తం తాంబూలార్థ అక్షాన్ని సమర్పయామి. చిల్లర కాయిన్స్ ఉంటే పెట్టండి, లేకపోతే అక్షంతలు వేయండి. హిరణ్యగర్భ వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వమంగళ మాంగళ్యే రక్తఛత్రధ్వజ రథ
గణేశుని దగ్గర దీపోత్సవం పూజ జరుగుతుంది. మంచిగా ముగ్గు వేసి దీపాలు వెలిగించినాము మేమందరము. టీచర్స్ డే కూడా వచ్చింది కదా మధ్యలో, సో అందుకే అన్ని కలిపి పెట్టేసిన వీడియో. నిమజ్జనం అండ్ దీపోత్సవం, టీచర్స్ డే అన్ని కలిపి ఉంటుంది అనమాట. షార్ట్ వీడియో ఇది. దీపోత్సవము చాలా బాగుంది కదా. ఓం, స్వస్తిక్, ఇంకా శివుడి బొమ్మ ఇవన్నీ వేసి దీపాలు వెలిగించినాము. అండ్ తర్వాత ఇది నిమజ్జనం రోజు. నిమజ్జనం అప్పుడైతే తియా మంచిగా ఎంజాయ్ చేసింది, డ్యాన్స్ చేసింది. ఈ వీడియో ఇంతే. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
జై బోలో గణేష్ మహారాజ్ కి.